ఓం నమో నారాయణాయ నమః. సత్యనిష్ఠుడు అందరిని చూస్తూ, నాయనలారా, తల్లులారా, భగవంతుని ఆజ్ఞ ఏదైతే ఉందో అదే మనం చెప్పుకోవాలి. భగవంతుడు చెప్పిందే మనం చెప్పాలి. ఇది నా తెలివి, నా జ్ఞానం, నేనే స్వయంగా మాట్లాడుతున్నా, కొత్తగా కనిపెట్టాను అనుకునేవాళ్ళు పరమ మూర్ఖులు అని మనం అనుకోవాలి. ఎవరైనా జ్ఞానాన్ని నాది, నేనే కనిపెట్టాను ఈ జ్ఞానాన్ని, ఈ జ్ఞానం అంతా నా యొక్క దీంట్లోంచి వస్తూ ఉంది అనుకుంటే అది అంతకన్నా మూర్ఖత్వం ఇంకొకటి లేదు, అంతకు మించిన అజ్ఞానం కూడా ఇంకొకటి లేదు. ఎంతమంది యా మహామహా ఉద్దండ పండితులు ఎవరన్నా చెప్పనివ్వండి, భగవద్గీతను దాటి ఇంకేమీ అంత జ్ఞానం ఎవరు చెప్పలేరు. ఏం చెప్పాలి అందులోంచి చెప్పాలి. సో అందులో నుంచి పుట్టుకొచ్చే అనేక దేవత రూపాలు, అనేక రూపాలు, స్త్రీ రూపాలు, పురుష రూపాలు, పురుష దేవతలు, స్త్రీ దేవతలు, దైవాంశ సంభూతులు, వీళ్ళందరూ కూడా పుట్టుకు రావడం ఒక్క భగవద్గీతలో చెప్పిన జ్ఞానమే. ఎందుకు విశ్వరూపం చూపెట్టాడు అంటే విశ్వమంతా నా రూపాలే అన్నప్పుడు ఇంకా ఆయన రూపం కాందే ఉంది, మనకు అర్థం కాందే ఉంది. ఇక్కడ ఎప్పుడైతే విశ్వము నేను అన్నాడో, విశ్వమే నేను, నేనే విశ్వం, సృష్టి నేను, నేనే సృష్టి, నేనున్నాను, సృష్టిలోనే ఉన్నాను, సృష్టి అంతా నాలోనే ఉంది, కావాలంటే చూడండి అని ఆయన విశ్వరూపం చూపించేస్తారు. ఇంకా అంతకంటే మనం ఊహించుకోవాల్సింది ఏమీ లేదు. సరిగ్గా ఆలోచిస్తే అర్థమవుతుంది. ఇక్కడ అన్ని భూమి మీద మనకు కనబడుతున్నటువంటి కనబడినటువంటి చరాచరం అంతా కూడా ఆయన రూపాలే. దీన్ని ఏమంటారంటే విభూతులు అంటారు. విభూతులు, విభూతులు అంటే రూపాలు, విభిన్న రూపాలు అంటే విభిన్న రీతులలో జ్ఞానాన్ని అర్థం చేసుకోవాలి. జ్ఞానం అనేది సులభం ఒక మాటతో రాదు. నువ్వు జ్ఞానము అంటానే ఏమో వచ్చేసింది, ఏమొచ్చేసింది, ఏమీ రాలేదు. దానికి తగినట్టుగా ప్రవర్తన చెప్పాలి. ఆ ప్రవర్తన అనుగుణంగా ఎలా ఆచరించాలో చెప్పాలి. ఆచరించేటప్పుడు ఏమేమి అడ్డంకులు వస్తాయో చెప్పాలి, తెలుసుకోవాలి. ఇన్ని తెలుసుకుంటే కానీ జ్ఞానాన్ని మనం పొందలేము. ఊరికే జ్ఞాని నేనే జ్ఞాని అని చెప్పుకుంటే వస్తుంది, ఏమి రాదు. కనుక ఇక్కడ ఇది వరకు మనం సమాధి పాదం, సాధన పాదం, రెండు పాదాలు అయిపోయింది. ఇంకా రెండు పాదాలు ఉంది. ఇప్పుడు మనం విభూతి పాదంలోకి వెళ్తున్నాం. ఈ విభూతి పాదంలో పతంజలి మహర్షి గారు ఏం చెప్పారో అందులో ఉండి జ్ఞానసూత్రం ఏంటో తెలుసుకోవాలి.
యోగులు, ఋషులు, మునులు, ఆప్తులు, ఆప్తవాక్యం బోధించినటువంటి వారు, ఆగమశాస్త్రం, నిగమశాస్త్రం ఇవన్నీ కూడా చెప్పిన మాటల్ని, వాళ్ళు చెప్పిన మాటలు భగవంతుని మాటలుగా స్వీకరిస్తున్నాం, స్వీకరించాం. అదే ఆచారంగా అయిపోయింది. కనుక ఇవన్నీ కూడా మానవులను ఉద్ధరించడానికి తప్పితే ఇంకెవరి కోసం కాదు. అందుకని మనం ఈ దాంట్లో మొట్టమొదట మనకు కావాల్సింది ఏముంది? మనిషి. మనిషి అనేవాడికే కదా ఇవన్నీ, పురుషుడైనా స్త్రీ అయినా మనకే కదా ఇవంతా కావాల్సింది. ఈ ఆలోచన ఎందుకు రాదు? రాదు. కొంతమందికి రానే రాదు. వచ్చిన వాళ్ళు గొప్ప ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇది జ్ఞాన సంపద. జ్ఞాన సంపద ఇది, ధన సంపద కాదు, జ్ఞాన సంపద. ఇది ఇప్పుడు మనం విభూతి పాదం అంటే అర్థం చెప్పుకున్నాం. విభూతి అంటే అర్థమేమి? ఏ ఏ రూపాల్లో తాను ఉంటాడు పరమాత్మ. పరమాత్మ దేవతల రూపంలోనే ఉన్నాడని ఊహించుకుంటే కూడా పొరపాటే, అజ్ఞానమేది. అనేక దేవతల రూపాల్లో ఉన్నాడు అనుకోవడం కూడా అజ్ఞానమే. ఇంకా ఏ ఏ రీతిలో ఉన్నాడు? సూక్ష్మ శరీరం, స్థూల శరీరం, పంచభూతాలు, పంచతన్మాత్రికలు, ఇవన్నీ ఒకటొకటి దాటుకుంటూ వస్తే చివరికి మిగిలేది ఎవరు? మనిషి. మళ్ళీ మనిషిలో ఏమున్నాయి? చిత్తము. అదే మన పతంజలి చెప్పింది మొట్టమొదట, యోగ చిత్త వృత్తి నిరోధ. ఈ చిత్తం అనే దానికి వృత్తులు ఉన్నాయి. మళ్ళీ చిత్తం అంటే మళ్ళీ ఏమి మనం అందరూ మర్చిపోయి ఉంటారేమో. ఒకసారి చెప్పమ్మా తేజస్సుని అని అడిగాడు సత్యనిష్ఠుడు. ఆమె నమస్కరించి, గురువుగారు, చిత్తము అంటే జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, అవి కర్మలు చేస్తూ ఉంటాయి. వాటి సలహాలు ఇచ్చేది ఎవరు? జ్ఞానేంద్రియాలు. పంచ జ్ఞానేంద్రియాలు, తర్వాత దానికి మనస్సు, దానికి అంటుకొని బుద్ధి, అహం, ఇవి ఉన్నాయి. ఈ 4 కలిపి అంతఃకరణ చతుష్టయము అంటాం అని చెప్పింది. అమ్మ చాలా చక్కగా గుర్తుపెట్టుకున్నావు. దీనికోసమే యోగము, జ్ఞానము అన్నీ ఉండేది దీనికోసమే. నీ చిత్తాన్ని ఎలా నిలపాలి, నీ చిత్తాన్ని ఏ విధంగానూ వాడుకోవాలి, ఆ చిత్త స్వరూప స్వభావ జ్ఞాన విజ్ఞాన ప్రయోగ అన్నీ కూడా ఎలా జరగాలి అని చెప్పేదే యోగశాస్త్రం. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు.